పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఈనాటి కథ మర్యాదయిన పద్ధతి. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈనాటి కథ మర్యాదయిన పద్ధతి. కువలయ్య భార్య పేరు ఏదైనా ఆమెనందరూ కూడా కోలమ్మ అంటూ ఉండేవారు. ఎందుకంటే ఆవిడ కూడా భర్తలాగే మహాపిసినారి. ఆ దంపతులకు పొరుగునే రామయ్య, రామమ్మ అనేటువంటి దంపతులుండేవారు. వీళ్ల పద్ధతి కోలయ్య దంపతుల పద్ధతికి పూర్తిగా భిన్నంగా ఉండేది. రామయ్య, రామమ్మ ఇద్దరూ కూడా జాలిగుండ గలవాళ్లు. కోలయ్యది వడ్డీ వ్యాపారం. వచ్చిన డబ్బు వెనకవేయడమే తప్ప ఖర్చు పెట్టడం అంటూ ఎన్నడూ ఎరగడతడు. వాళ్ల దొడ్లో పళ్ల చెట్లుండేవి. చక్కగా పళ్ళు కాస్తూ ఉండేవి. ఆ పళ్లల్లో ఒకటినైనా సరే ఇరుగు పొరుగు వాళ్లకు ఇవ్వకుండా వాళ్లే ఇద్దరూ తినేస్తూ ఉండేవారు కోలయ్య దంపతులు. ఇంట్లో కూడా వంట చేయడం ఎప్పుడూ మానేశారు. ఎవరు భోజనానికి పిలిచినా ఆత్రంగా పోయి కడుపారా తినేస్తూ ఉండేవారు. అంతే తప్ప ఇంట్లో పొయ్యి వెలిగించడం ఎప్పుడూ మర్చిపోయారు వాళ్ళు. ఒకరోజు రాత్రి కువలయ్య ఇంటి పెరట్లో తిరుగుతూ ఉండగా దోరగా పండినటువంటి చెట్టు నుంచి సపోటా పండొకటి రాలి గోడ మీద దొడ్లోకి జారిపడింది. దాన్ని అతను తన కళ్ళారా చూశాడు. అది చూసి కువలయ్య మనసు పాడైపోయింది. భార్యను పిలిచి జరిగింది చెప్పాడు. అబ్బా, ఎంత బాగుందనుకున్నావు ఆ పండు, తిందామనుకున్నాను, ఈ లోపలనే జారి పక్కింట్లో పడిపోయింది అని బాధపడ్డం మొదలెట్టాడు. వెంటనే గోడ మీదకు దూకి పండు తెచ్చుకోరాదు అన్నది కోలమ్మ. కోలయ్య వెంటనే గోడ దూకాడు. అతనికి సపోటా పండుతో పాటు కొద్దిగా తెరిచి ఉన్న రామయ్య వంటింటి తలుపులు కూడా కనపడ్డాయి. వాళ్ళు ఇంకా నిద్రపోలేదేమో పలకరిద్దామని గుమ్మందాకా వెళ్ళాడు కువలయ్య. అయితే వంటింట్లో ఎవ్వరూ లేరు. కానీ వంటకాల వాసనలు గుమగుమలాడిపోతున్నాయి. కోలయ్య చప్పని లోపలికి అడుగుపట్టి అన్నీ చూశాడు. అతనికి నోరు ఊరిపోయింది. వంటకాలన్నీ కాస్త పంచులో మూటకట్టి సపోటా పండుతో సహా గోడ దూకి ఇల్లు చేరాడు. జరిగింది విని అతని భార్య చక్కగా మెచ్చుకుంది కూడా. ఆ రాత్రి ఇద్దరూ కలిసి ఆనందంగా విందు చేసుకున్నారు. మర్నాడు రామయ్య ఇంట్లో ఏదైనా గొడవ వినిపిస్తుందేమోనని కోలయ్య దంపతులు ఎదురుచూశారు. కానీ అలాంటిదేం జరగలేదు. బొత్తిగా లక్షణం లేని మనుషులు వాళ్ళు. అన్ని వంటకాలు పోతే పట్టి పట్టినట్టు ఊరుకుంటారా అన్నది కోలమ్మ. ఇలాంటి వాళ్ళు కొంపలోంచి రోజు అన్నం వెతుకుపోయినా పర్వాలేదు అన్నది కోలమ్మ. అంతే, ఆ రాత్రి కూడా కోలయ్య గోడ దూకాడు. అయితే ఆ రోజు వంటింటి తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. కోలయ్య కాస్త ఆ తలుపు తోసి వంటింటిలోకి మెల్లిగా ప్రవేశించి కోలయ్య అన్నం వెతుకుని వెళ్ళిపోయాడు. మూడో రోజు కూడా యథావిధిగా కోలయ్య గోడ దూకి వంటింటి తలుపు తెరవగా అక్కడ వంటకాలే కనిపించాయి. రెండు పీటలు కూడా వేసి ఉండడం కనపడింది అతనికి. వాటి మీద రెండు విస్తళ్లు పరిచి ఉన్నాయి. తన సంగతికి రామయ్యకి తెలిసిపోయిందా ఏమిటి అనుకున్నాడు కువలయ్య అనుమానంగా. చూద్దాం ఏమైతే అది అవుతుందిలే అంటూ అతడు వంటకాలను విస్తల్లోంచి సర్దుకుని మూట కట్టుకుని తీసుకుపోయాడు. రెండో రోజు రామయ్య ఇంటి ముందు చాలా మంది జనం గుమిగూడారు. విశేషమేమిటో అనుకుంటూ కువలయ్య అక్కడికి వెళ్ళాడు. రామయ్య అక్కడ చేరిన వాళ్లతో, మా ఇంటికి రోజు భగవంతుడు వచ్చి భోంచేసి వెళ్తున్నాడు అన్నాడు పరమానందంగా.
మొదటి రోజున ఇంట్లో వంటకాలు మిగిలిపోతే వాటిని దేవుడే తినేశాడు. నేను కుక్క తినదనుకున్నాను మొదట. అయినా విషయం తెలుసుకుందామని రెండో రోజు కూడా వంటకాలు ఎక్కువ చేయమన్నాను నా భార్యని. వంటింటి తలుపు ఓరగా వేసేశాం. వంటకాలు మళ్లీ మాయమయ్యాయి. ఇది కుక్క పనో దేవుడి పనో తెలుసుకుందామని మూడో రోజు విస్తలు కూడా వేశాం. ఈసారి విస్తలతో సహా వంటకాలు మాయమైపోయాయి. పరమాత్మనే తిన్నాడు నా ప్రసాదాన్ని. ఈసారి విస్తలతో సహా వంటకాలు మాయమయ్యాయి. దీనికి ఇదే కదా నిదర్శనం. ఇది తప్పకుండా దేవుడి పని అయి ఉండాలి అన్నాడు ఆనందంగా. జనమంతా కూడా గుమిగూడారు. అవునవునంటూ వత్తాసు పలికారు. ఈ విందు చూడ్డానికి రాత్రి రామయ్య దొడ్లో జనమంతా పోగయ్యారు. వారం రోజులు గడిచినా దేవుడి ఛాయలు ఎవరికీ కనిపించలేదు. దేవుడు ఇంతమంది కళ్ళెదుటుంటే వస్తాడా, రహస్యంగా చూడాలి కాని అన్నాడు రామయ్య. ఆ రోజు నుంచి జనం రామయ్య ఇంటి ముందు దూరంగా నించుని రామయ్య ఇంటినే చూడడం మొదలుపెట్టారు. పాపం కోలయ్యకి చాలా ఇబ్బందిగా అనిపించింది. రామయ్య ఒట్టి వెర్రిబాగులవాడు కాబట్టి దేవుడు వచ్చి తినిపోతున్నాడు అనుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ మధ్య ఏమిటి జనమంతా కూడా కాపలా కాస్తుంటే తిండి ఎలా గడిచాను? దేవుడు వస్తాడని ఏ విధం ఎక్కడి నుంచి రహస్యంగా వంటగదికేసి చూస్తున్నాడో తనకెలా తెలుస్తుంది? ఈ ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసం కువలయ్య తన భార్యను ప్రోత్సహించి రామయ్య దగ్గరికి పంపాడు. ఆమె రామమ్మతో ఇలా అంటోంది, ఏమమ్మా వదినా, రోజు దేవుడొచ్చి మీ ఇంట్లో తినిపోతుంటే ఆ సంగతి ఊరంతా డప్పు కొట్టారేమిటి మీరిద్దరును? ఇప్పుడు చూడు, దేవుడు రావటమే మానేశాడు. ఇంకా కరుణా కటాక్షం మీకు ఎక్కడొస్తాయి? ఇంత వెర్రిబాగుల్లా ఉన్నారేమిటి మీ ఇద్దరు అన్నది వెటకారంగా. దానికి రామమ్మ, మా ఆయనేమి అంత వెర్రిబాగులవాడు కాదమ్మా, ఆయనది జాలిగుండంతే అన్నది రామమ్మ శాంతంగా. అంటే అన్నది కోలమ్మ ఆశ్చర్యపోతూ. వచ్చి తిండి తినిపోయేది దేవుడు కాదని మనిషేనని ఆయనకు తెలుసు. కానీ అంత రహస్యంగా వచ్చి తిండి తినిపోతున్నాడంటే వాడు తిండి కోసం ఎంత ముఖం వాచిపోయి ఉంటాడో అర్థం చేసుకోవచ్చు. అలాంటి వాడు గర్భ దరిద్రుడై ఉంటాడు అన్నది ఆమె కోపంగా. అన్నాతుడికి అన్నం పెడితే అది దేవుడికి పెట్టినట్టే అని మా ఆయన అంటూ ఉంటారు. అందుకే మేము విస్తర కూడా వేసి వాడు తిండి తినిపోయే ఏర్పాటు చేశాం అన్నది రామమ్మ. మీ ఆయన జాలిగుండ సంగతి బానే ఉంది. వంట ఇంటికి వచ్చి తినిపోతున్నాడు, గర్భదరిద్రుడు కాక కలిగినవాడేమో ఆలోచించేయి అన్నది కోలమ్మ. ఒకవేళ తమ సంగతి రామయ్యకు తెలిసిపోతే ఈ ప్రశ్నతో ఈ విషయం బయటపడుతుందని కోలమ్మ ఆశ. ఉన్నవాడైతే అలా దొంగచాటుగా వచ్చి తినిపోవడం ఎంత సిగ్గుమాలిన పని వదినా. తను చేస్తున్న ఈ సిగ్గుమాలిన పని బయటపడితే వాడెంత అవమానాన్ని పాలవుతాడు. ఊర్లో వాళ్ళందరూ ఎంత చెడ్డగా చెప్పుకుంటారు అతని గురించి. వాడిని అలా నలుగురిలో అవమానించడం మా ఆయనకి ఇష్టం లేదు. ఆయనది చాలా చాలుగుండని ముందే చెప్పాను కదా, అందుకే దేవుడి పేరు చెప్తున్నాడు ఆయన అన్నది రామమ్మ. అలాంటప్పుడు ఈ ప్రచారం అంతా ఎందుకు? చాటుగా తినిపోయేవాడు ఈ ప్రచారం వల్ల రాడు కదమ్మా. మీ ఇంటి మొహమే చూడడం మానేస్తాడు. మీ ఇంటి దొడ్డివైపు వచ్చేటువంటి దేవుణ్ణి చూడాలనే కోరికతో ఎప్పుడూ ఎవరో ఒకరు రహస్యంగా ఇటువైపు వచ్చేస్తూ ఉంటారు. అందువల్ల ఆ తినేవాడు భయంతో మీ ఇంటికి రావడం మానేసుంటాడు అన్నది కోలమ్మ. అదే కోలమ్మ మాకు కావాల్సింది కూడా. మేము వంటింట్లో పొంచి ఉండి వాడెవడో తెలుసుకోవచ్చు, కానీ మేము అలా చెయ్యం. ఎందుకంటే వాడు మాకు స్నేహితుడో పొరుగింటివాడో అయ్యుంటే ఎదుటిపడి మందలించి వాణ్ణి అవమానపరచలేం మేం. ఎందుకంటే మేం సహృదయం కదా. రహస్యంగా వచ్చి తిండి తినిపోయే సిగ్గుమాలిన పనిని మాన్పించడానికి మర్యాద అయిన పద్ధతిని ఎన్నుకున్నాం. ఏమంటావు అన్నది రామమ్మ. రామయ్య దంపతులకు తమ గురించి తెలిసిపోయిందని, తమ దుర అలవాటుని మార్పించడానికి చాలా మర్యాదైన పద్ధతిని వారు ఎంచుకున్నారని కోలమ్మకు అర్థమైపోయింది. ఆ రోజు నుంచి కోలమ్మ దంపతులు పిసినికొట్టుతనం క్రమంగా తగ్గిపోయి మంచి మనుషులుగా మారిపోయి అందరికీ సహాయం చేయడం ప్రారంభించారు. ఇది ఈనాటి కథ మర్యాదైన పద్ధతి. మీరు కూడా ఇరుగు పొరుగు వారి వల్ల ఎప్పుడైనా ఇబ్బందులు పడ్డారా? అలా ఇబ్బందులు పడితే ఆ విషయాన్ని కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి.
Please like, share and subscribe my channel Chaganti Malathi.